నేను ఇప్పుడు నా మనసులో ఒక దృశ్యాన్ని సృష్టిస్తున్నాను. నా ప్రధాన లక్ష్యం సాధించబడినట్లుగా నేను నా కలల జీవితాన్ని అనుభవిస్తున్నాను. ఉదయం సూర్యుడు నన్ను మేల్కొలుపుతున్నాడు. నేను ఉత్సాహంగా లేస్తున్నాను. నా దృష్టిలో స్పష్టంగా ఉన్నది నా లక్ష్యం. నేను నా ప్యాషన్తో పనిచేస్తున్నాను. ప్రతిరోజూ ప్రజలకు ప్రేరణ ఇస్తున్నాను. నా చుట్టూ ఉన్నవారు నా విజయాన్ని చూస్తున్నారు. వారు నా కృషిని, నా పట్టుదలని గుర్తిస్తున్నారు. నేను ప్రతీ క్షణం నా లక్ష్యాన్ని సాధించడానికి కృషి చేస్తున్నాను. నా మనసులో నేను విజయాన్ని స్పష్టంగా ఊహిస్తున్నాను. నా అవచేతన దాన్ని వాస్తవంగా మార్చడానికి సిద్ధంగా ఉంది. నేను నా శక్తిని, నా నిబద్ధతను అనుభవిస్తున్నాను. నా శరీరం, నా మనసు అన్నీ ఒకే దిశలో పనిచేస్తున్నాయి. నేను గోల్ కొట్టడం లేదా ఫ్రీ త్రో వేయడం ఊహిస్తున్నప్పుడు నా మెదడు అది నిజంగా జరుగుతున్నట్టు భావిస్తున్నది. ఇది నాకు ధైర్యాన్ని ఇస్తుంది, భయాన్ని తొలగిస్తుంది. నేను నా లక్ష్యాన్ని సాధించినప్పుడు నా జీవితంలో ఉన్న ప్రతి క్షణం విలువైనది. నేను ప్రజలకు ప్రేరణగా నిలుస్తున్నాను. వారు నా విజయాన్ని చూసి ప్రేరణ పొందుతున్నారు. నా కలలు నిజమవుతున్నాయి. నేను నా మనసులో చూస్తున్నాను. నా అవచేతన దాన్ని వాస్తవంలోకి తెస్తుంది. నేను నా లక్ష్యాన్ని సాధించినప్పుడు అది నాకు మాత్రమే కాదు, నా చుట్టూ ఉన్న అందరికీ ప్రయోజనం చేకూరుస్తుంది. నా మనసు ప్రశాంతంగా, నిశ్శబ్దంగా ఉంది. ఈ శాంతి ద్వారా నేను ఉన్నత సత్యాన్ని అనుభవిస్తున్నాను. నేను గొప్పవాడిని, నేను అది తెలియకముందే చెప్పేశాను. నా కలలు నిజమవుతున్నాయి. నేను నా జీవితాన్ని సృష్టిస్తున్నాను. ఈ క్షణంలో నేను నా శక్తిని, నా నిబద్ధతను మరింతగా పెంచుతున్నాను. నా లక్ష్యం నాకు దగ్గరగా ఉంది. నేను దాన్ని సాధించడానికి సిద్ధంగా ఉన్నాను. నా దృశ్యం స్పష్టంగా ఉంది. నా మనసు దానిని అంగీకరిస్తోంది. నేను నా కలల జీవితాన్ని అనుభవిస్తున్నాను, అది ఇప్పటికే నిజమైపోయినట్టుగా.